హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha agriculture and &vloges అండి. ఈరోజు వర్క్ ఏంటిదంటే మేమైతే ఇక పోగుడ్డలు పెట్టుకోవడానికి పత్తి కాడికి అయితే వచ్చేసినాం. ఏంటిదంటే నైట్ అయితే చాలా వర్షం పడింది. ఈ వాటికి 12 రోజులు అవుతుంది పత్తి గింజలు పెట్టుకొని. ఇంకా మధ్యలో మధ్యలో పుట్టాలి కదా, అవి ఇంకా పుట్టలేదు. ఇక అవి పుట్టాయి, 12 రోజులు దాటిపోయిందంటే ఇక అవి పుట్టాయి. అందుకోసమే మేమైతే మళ్ళీ పుట్టని కాడ గింజ వేయడానికి అయితే వచ్చినాం. పుట్టని కాడ గింజ వేయడం ఏంటిదంటే ఇక్కడ కనిపిస్తుంది చూస్తున్నారా, ఇక్కడ గింజ పుట్టింది కదా, మళ్ళీ ఇంత లెంత్లో ఇక మళ్ళీ ఇక్కడ పుట్టినాయి కనిపిస్తుంది కదా. అగో ఆ మధ్యలో ఆ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో అయితే మళ్ళీ ఇవాళ గింజలు అయితే వేయాలి. ఈరోజు గింజల కోసం అయితే నేనైతే పొద్దున్నే లేచిన, పొద్దున్నే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసిన నేను ఇక్కడికి. ఇక మా చేను అయితే ఇక్కడ ఇట్లుంది. ఇక అంచెలు ఇక రోజు వర్క్ ఉంటుందండి. రోజు వర్క్ ఉంటేనే హెల్తీగా ఉంటాం మేము కూడా. ఇక వర్క్ లేకుండా లేజీగా తయారైపోయినాం అందరం. చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి మీ సైడ్ పత్తి గింజలు పెట్టిర్రా, ఇంకా పెట్టుకోలేదా? చాలాసార్లు అయితే ఇంకా చాలా దిక్కులనైతే అసలు పత్తి గింజలు పెట్టుకోలేదు. కొన్ని దిక్కులనైతే పత్తి గింజలు పెట్టుకోవడమే కాకుండా కలుపు కూడా కలుస్తున్నారు, కొంచెం పెద్దగా కూడా అయినాయి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క వాతావరణం ఒక్కొక్క తీరుగా ఉంటుంది కదా, అందుకోసం అయితే పెట్టలేదు. ఇక మేమైతే మొన్న పెట్టుకున్నాం, వీటికి 12 రోజులు అవుతుంది. ఒక్కొక్కరు 15 రోజులు అవుతుంది. వాళ్ళు పోగుడ్లు కూడా కొంతమంది పెట్టేసుకున్నారు. ఇక పోగుడ్లు ఎలా పెట్టడం అనేది మీకు మొత్తం చూపిస్తాను, ఓకేనా? చూస్తున్నారు ఫ్రెండ్స్, 12 రోజుల కింద పెట్టిన మొక్క అయితే ఇగో ఇంత పెద్దగా అయింది. ఇక ఒక్కొక్క కాడ చేజారిపోయి రెండో మూడో గింజలు పడతాయి చూడండి, అవి అయితే తప్పకుండా ఊడతాయి. ఎందుకంటే ఇక అవి అక్కడ నుండి వీకేయడానికి ఉంటుంది కదా, అందుకోసమే అవసరం లేని మొక్కలు అయితే ఎన్నో పుడతాయి, అవసరం వచ్చేటివి పుట్టాయి. ఇక ఒక్కొక్క కాడ ప్లేస్ బాగా పోయింది, ఒక్కొక్క కాడనేమో ఇక పుట్టిన కాడ 3 2 పుట్టినాయి. 70% అయితే పుట్టినాయి, 30% పోయినాయి. ఇక పోగుడ్లు గింజలు పెట్టుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, కానీ పోగుడ్లు పెడితే మాత్రం మస్తు ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఇక వాటిని చూసుకుంటూ చూసుకుంటూ పెట్టాలి, మెడలన్నీ లాగుతాయి. ఇక 2 లైన్లు అయితే పట్టుకొని రావచ్చు దీనికి. కాకపోతే మనం గింజలు పెడితే మాత్రం ఒకటే సాలు పొంటి పెట్టుకుంటూ పోవాలి కదా. ఇదైతే 2 సార్లు చూసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ పోవాలి. ఈజీగానే అనిపిస్తుంది, 2 సార్లు పోతానే అనిపిస్తుంది, కానీ కాకపోతే నడుము మెడలు అయితే బాగానే వస్తాయి. ఎందుకంటే ఇక వాటిని కనిపెట్టుకుంటూ పోవాలి, ఎక్కడెక్కడ గ్యాప్ ఉంది ఆ గ్యాప్లో పెట్టాలనేసి చూసుకుంటూ పోవాలి కదా, అందుకోసం కొంచెం లేట్ పడుతుంది. నడుము మెడలు అయితే లాగుతాయి బాగా. మరి ఇక మా సైడ్ అయితే పోగుడ్లు ఇలాగ పెడతారు. మేమైతే ఎక్కువ కట్టెతోటి యూజ్ చేస్తాం. అప్పుడు పొడి దుక్కులో పెట్టినప్పుడు అయితే కాలుతో దొబ్బుకుంటూ పోతాం. కానీ ఒక్కొక్క సైడ్ మాత్రం మొత్తం వంగే పెడతారు. కానీ అట్లా పెడితేనే గింజలు కరెక్ట్గా పుడతాయి, ఇట్లా పెడితే అసలు పుట్టాయి. కాలుతో వేస్తే మట్టి గింజలు మట్టితో తంతే ఆ గింజ ఎక్కడో పడుతుంది పైనుండి వేస్తే. అందుకోసమే కిందికి అంగి పెడితే బెటర్ అసలు. ఇక చూస్తున్నారా, ఎడమ చేతితో తీసి పెట్టడం కదా.
ఈ విధంగా. ఇక కొన్ని లేట్గా పుట్టిన గింజ ఇంత ఉంది. ఫస్ట్ పుట్టిన చెట్టు అయితే మంచిగా పెద్దగా అయింది. ఇంకో వీటికైతే ఇంకో 10-15 రోజులకు మందులు కూడా వేస్తారు. ఇక మా పత్తి చేను ఇగో ఈ విధంగా ఉంది. ఇక అంచెలు ఇక రోజు ఇటే వస్తాం కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇంటికాడ ఉంటే అసలు ఊపిసలేసినట్టు అయింది నాకైతే. అక్కడ ఇంకొక చెక్క ఉంది కదా, ఆ చెక్కలో కూడా పెట్టినాం, అది కూడా చూపిస్తాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఒక ఇట్లాంటిది గడ్డి తెప్ప ఉంటే ఇక్కడ నుండి తీసినాం. తీసినందుకైతే ఇక దాని కిందనైతే తేలు చూడండి ఎలా ఉందో. పొలాల కాడికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే దేని కిందనైనా ఇప్పుడు తేళ్ళు పాములు ఖచ్చితంగా ఉంటాయి. వాటి నుండి అయితే మనల్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తేలు కుట్టిందంటే ఇక్కడ పని అంతా వదిలిపెట్టుకొని ఉరకాలి ఇక హాస్పిటల్ పొంటి, మళ్ళీ మామూలుగా ఉండదు తేలు కుడితే. ఇక చూడుర్రి, మా ఆయన అయితే దాన్ని అయితే చంపుతాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆగో ఎంత పెద్దగా ఉన్నదో, ఘోరంగా ఉన్నది పెద్దగా తేలు. ఇక అంచెలు ఇదే బాధ, ఏది ముట్టుకున్నా ఏం వెళ్తుందో అన్న టెన్షనే ఉంటుంది. ఇక రైతులైతే ఇవన్నిటిని ఎదుర్కొంటూనే పోరాటం చేయాలి వ్యవసాయం చేసడానికి. చూస్తున్నారా, పాములు తేళ్ళు ఉంటాయి, జాగ్రత్త రైతన్నలు. ఇంకా బండలు తీయలే, బండలు తీస్తే బాగా వెళ్ళుతుండే. ఇగో పత్తి గింజలు పెట్టేటప్పుడే ఇగో ఎలక చెవు చూడుర్రి ఎంత పెద్దగా వారింది. పత్తి చెట్టు ఏమో చిన్నగానే ఉన్నది. ఆ పత్తి చెట్టు ఎదగక ముందుకి ఇక గడ్డి చెట్టు చూడండి ఎలా ఎదిగిందో. అందుకే అవసరం వచ్చింది ఎప్పుడు కానీ ఎదగది, లేటుగానే ఎదుగుతుంది. అవసరం రాందే తొందరగా ఎదుగుతుంది. ఇగో దీన్ని అయితే మా సైడు ఎలక చెవు అంటారు. ఇక చూడండి, ఎక్కడైనా మధ్యలో మధ్యలో కనిపిస్తే నేను కూడా పీకేస్తున్నా, ఎందుకంటే కొంచెం మళ్ళీ కలిసే టైంకు కలుపు కొద్దిగా తక్కువ అవుతుందని. ఇది ఎలక చెవు అంటారు. ఇదైతే ఫుల్ ఏర్లు ఉంటాయి దీనికి, ఫుల్ పెద్దగా వారుతుంది, తొందర తొందరగా వారిపోతూ ఉంటుంది. మనం ఇంకో 4 రోజులు చూడకుంటే దీని సైడు ఇది మొత్తం వారి ఈ సాలుకి ఈ సాలుకి అంటకుండా అయిపోతుంది. చూడండి మొక్క ఎంత చిన్నగా ఉన్నది, పత్తి మొక్క ఎంత చిన్నగా ఉంది. ఇగో గడ్డి ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇగో ఇక్కడ కూడా ఒకటి కనిపిస్తుంది. ఇవి ఎప్పుడన్నా మనం పత్తి గింజలు పోగుడ్లు పెట్టుకునేటప్పుడు అప్పుడప్పుడు మధ్యలో కనిపిస్తే ఆ చెత్త అంత పీకేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు పోగుడ్లు పెట్టినాక 10 రోజుల దాకా మనం ఇట్లా రానే రాము, ఎందుకంటే ఇప్పుడు ఏం అవసరం ఉండదు కదా అనేసి. ఆ టైం వరకు ఇదైతే ఘోరంగా పెరుగుతుంది. అందుకోసమే ఎక్కడన్నా పెద్దగా వారింది ఉంటే నేనైతే తీసేసుకుంటున్నా. ఇంకా ఇట్లా నలిపితే కొంచెం ఏర్లు కూడా అల్లిపోయినట్టు అవుతాయి కదా, అందుకోసం అయితే ఈ విధంగా నలిసి కింద పడేస్తున్నా నేనైతే. అందుకే అంటారు మంచి ఎప్పుడు తొందరగా రాదు, చెడు మాత్రమే తొందరగా ఎదుగుద్దని. కానీ చెడు ఎదిగినంత తొందరగా మళ్ళీ తొందరగానే పాడైపోతుంది. మంచి లేటుగా ఎదిగినా కానీ మంచిగా ఉంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక మా పత్తి గింజలు అయితే ఈ విధంగా వేస్తున్నా. ఇంకా సగం కాలేదు, ఇగో ఈ పక్క అంతా ఉన్నది, ఇంకా సగం కావాలి. ఇక గింజలు అయితే బాగానే పోయినాయి, ఎందుకంటే వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి గింజలు బాగానే పోయినాయి.
ఇక గింజలు అయితే పెట్టిన. చూస్తేనేమో సాళ్ళ పొంటి మంచిగానే పొడవుగా మంచిగా పుట్టినట్టుగా అనిపిస్తున్నాయి, కానీ వంగి చూస్తేనే తెలుస్తుంది గింజలు ఎన్ని పోయినాయి, ఎంత పెట్టడం అయితే జరుగుతుంది అనేది. అందుకోసం నేనైతే 2 ప్యాకెట్లు పట్టుకొచ్చిన. ఇక ఒక ప్యాకెట్లో సగానికి ఎక్కువ అయిపోయినాయి. చూద్దాం ఎన్ని పడతాయో ఇంకా. ఓకేనా, మరి మళ్ళీ చూద్దాం. అన్నం తిన్నారా? ఇక మేమైతే అన్నం తింటున్నాం. ఈ 2 ఎకరాల చేను అయితే అయిపోయింది. ఇంకా పక్కకున్న చేను అయితే పెట్టాలి. ఇందులో కూడా ఒక 4-5 సార్లు ఉన్నాయి. ఇంకా పొద్దున అయితే ఏం తినరాలేదు, ఒక ఓన్లీ డికాషన్ తాగొచ్చిన. ఇప్పుడైతే ఇక చపాతి చేసుకొని వచ్చిన. నేనైతే చపాతి తింటా. ఇక మా సార్కి అయితే టిఫిన్ తీసుకొచ్చిన. కాకరకాయ కూర. పొద్దు పొద్దున ఏం కూర వండలేదు. ఇక పొద్దు పొద్దుగల కూరగాయలు అంత పొద్దున రావు కదా. నిన్న సాయంత్రం తీసుకున్న కాకరకాయ కూర అయితే వండుకొని పట్టుకొని వచ్చిన. ఇక నేను ఇవాళ ఫాస్టింగ్ కాబట్టి నేనైతే చపాతి చేసుకొని వచ్చిన. వేడి వేడి పెట్టుకొని వస్తే ఇట్లా అయింది, అంత చెమట లెక్కన ఊరింది అందులోనే ఆవిరి. మరి మీరు ఏం చేస్తున్నారు, ఏం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వంగి చూస్తే కానీ తెలియదు అన్నట్టుగా పత్తి గింజలు ఎన్ని పోయినాయి చూడడానికి ఏమో లైన్లు మంచిగానే కనబడ్డాయి, కానీ చాలా పోయినాయి. ఇప్పటికీ ప్యాకెట్ అయిపోయింది. ఇంకొక ప్యాకెట్ ఓపెన్ చేయాలి. ఇక ఇంకొక గంట సేపట్లో అన్నీ పెట్టడం అయితే అయిపోతుంది కావచ్చు. చూస్తున్నారా? నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పోగుడ్లు అయితే ఇలా ఈ విధంగా పెడుతున్నాం మేమైతే. మరి మీ సైడ్ గింజలు పెట్టిరా పెట్టలేదా అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంట్లో నుండి అయితే పత్తి గింజలు పెడతాను. ఇదంతా అయిపోయింది. ఇదైతున్నది ఇక. ఫుల్ ఎండ అయితే బాగా కొడతా ఉంది. వినొస్తుందో వినత్తలేదో మీకు కెమెరా.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగానైతే పోగుడ్లు పెట్టుతున్నాం. ఇక పోగుడ్లు అయితే గింజలు పడ్డట్టే. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇగో ఈ పక్కకున్న మడిలో మనం లాస్ట్ సారి ఫుల్ గడ్డి ఉండే, ఈ గడ్డి చెత్త చెదారం ఉండే. ఇగో ఈ చిన్న చెక్క అయితే మొత్తం పెట్టేసినాం. ఈ చిన్న చెక్కలో లాస్ట్ సారి ఇటు సైడ్ ఉంది కదండి, లాస్ట్ సారి అంత ముళ్ళ కంపతోటి ఉండి మనకు ఎక్కువ పంట రాలేదు, ఇందులో మొత్తం గడ్డి ఉండి. ఇక దాన్ని అయితే పొలం దట్టకైతే దొబ్బిచ్చినాం. చూస్తున్నారు కదా, ఈ తుమ్మ చెట్టు గుర్తుందా మీకు? డైలీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి, నా వీడియో షార్ట్స్ చూసే వాళ్ళకైతే గుర్తుంటుంది. ఇగో ఇక్కడ అదైతే పొలం దొప్పించినాం. ఇగో ఇందులో అయితే మంచిగా పుట్టినాయి. ఇందులో ఎందుకు మంచిగా పుట్టినాయి అంటే మనం కల్టివేటర్ వేయిస్తే అందులో అన్ని పెళ్ళలు ఉంటాయి కదా, గింజ చిన్నగా ఉంటుంది కాబట్టి మనం గింజలు పెట్టిన తర్వాత వర్షం పడే ఉంటే ఆ గింజ పైన ఆ పెళ్ళ పడి గింజలు సరిగ్గా పుట్టవు. ఈ రూటర్ వేయించిన దాంట్లోనో అయితే, రూట్ వేటర్ కొట్టించిన దాంట్లో అయితే మంచిగా డస్ట్ లాగా ఉంటుంది కదా, పొసి పొసి దుమ్ము లాగా ఉండి వాటి మీద కొంచెమే పడి మంచిగా తేమతోటి ఉండి గింజలు అయితే మంచిగా పుట్టినాయి. ఇక చూడండి, మీకే కనిపిస్తుంది. గింజలు అయితే మస్తు పుట్టినాయి, గింజలు మంచిగా పుట్టినాయి. కానీ ఇప్పుడు పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక మొత్తం ఆ డస్ట్ లాగా ఉన్నది అనేది నేలకు అతికింది కాబట్టి ఇప్పుడు పోగుడ్డలు పెట్టడానికి అయితే మస్తు ఇబ్బంది ఉంది. అదేమో మంచిగా పెళ్ళ కరిగి పోసి పోసి ఉంది కాబట్టి అందులో ఈజీగా పెట్టినాం. ఇక ఈరోజు అయితే ఈ పోగుడ్లు పెట్టడం అయితే కంప్లీట్ అయింది. ఈ 2 ఎకరాలన్నరలో మాకైతే ఇప్పుడు 2 ప్యాకెట్లు పట్టినాయి కరెక్ట్గా. ఎందుకంటే బాగా పోయినాయి ఆ 2 ఎకరాల దాంట్లో బాగా పోయినాయి. బాగా ఎందుకు పోయినాయి అంటే వర్షాలు లేక, వర్షాలు కొట్టక ముందుకే రైతులు పంట వేసిరు కాబట్టి ఖచ్చితంగా పోయింది. ఆరుద్రలో అసలు గింజలు పెట్టాలి. ఆరుద్రలో గింజలు పెట్టాలంటే మృగశిర కార్తీలనే పెడుతున్నారు. మృగశిర కార్తీల గింజలు పెడితే మురిగిపోతాయని మా పెద్దవాళ్ళు అయితే ఎప్పటికీ అంటారు కదా, ఆ మాట ఎవ్వరు వినట్లేదు ఇప్పుడైతే. ముందైతే మృగశిర కార్తీలనే, కొంతమంది రోహిణి కార్తీలనే పెట్టుకుంటున్నారు. ఇక అట్లా అట్లా పెట్టినా కానీ వర్షాలు పడే ఉంటే ఖచ్చితంగా మంచిగా పుట్టు, కానీ వర్షాలు లేక పుట్టలేదు. నైట్ వర్షం పడిందని మంచిగా అందరూ సంబరంగా మొత్తం చేనులలో ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఈరోజు అయితే ఫుల్ మందు పెడుతున్నారు. ఇవాళ పెట్టినా కానీ లాభం ఏం లేదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నైట్ అయినా మళ్ళీ రేపైనా వర్షం కొడితేనే ఈ గింజలు కూడా పుడతాయి. లేదంటే ఈ గింజలు ఇప్పుడు పొద్దున వేసినాం కదా, ఈ టైం వరకు మంచిగా నాని ఉబ్బు ఉంటాయి కదా పదనకి, అవి మళ్ళీ వర్షాలు లేకుంటే మాత్రం అవి కూడా అట్లనే ఉండిపోతాయి, ఆరిపోతాయి. అవి పుట్టడానికి కూడా ఎక్కువ అవకాశం ఉండదు. రైతుకు దీనివల్ల చాలా నష్టపోతారు. ఇలాంటి కష్టాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే అసలు మనమే కొన్ని రోజులు ఆగాల్సి ఉండే, 2-3 వర్షాలు పడ్డ తర్వాత గింజలు పెట్టుకునే ఉంటే భూమిలోని వేడి అంతా పోయి తేమ కొద్దీ ఉండు. ఒకరోజు వెనక ముందు వర్షం పడ్డా కానీ ఆ తేమకు గింజలు అయితే ఖచ్చితంగా పుట్టిన మొక్క కూడా చావకుండా మంచిగా ఉండు. ఇప్పుడు కొన్ని పుట్టినాయి అంటే వీటిని ఎడపురుగు అనేది తినిపోతుంది. అవి మొత్తం ఆకుల్లాగా మొండాలే ఉంటున్నాయి, ఆకులు అయితే లేవు. అట్లా కూడా చాలా మొక్కలు చనిపోయినాయి. ఇక దాని ప్లేస్లో ఈ గింజని పుట్టని గింజ ప్లేస్లో పెట్టడానికైతే మాకు 2 ఎకరాలన్నరలో 2 ప్యాకెట్లు పట్టినాయి. ఇక ఈ విధంగా ఉన్నది పత్తి. ఇట్లా ఉంటే లైన్స్ కనిపిస్తాయి, చూస్తున్నారు. ఇదైతే నీట్గా ఉంది, ఎందుకంటే దీన్ని రూట్ వేటర్ కొట్టించినాం. అప్పుడు పిల్లలు పిల్లలు బాగుండే, వర్షం కొట్టక ముందుకే మనం గింజలు పెట్టుకున్నాం కాబట్టి అది బాగా పిల్లలు పిల్లలు నుండి ఎండకు మాకు నడవస్తుందో నడవరాదా అని అప్పటిదప్పుడే ట్రాక్టర్ తీసుకొచ్చి కొట్టించిండు. ఆ రోజు అచ్చి వేయడానికి కూడా వీలు లేకుంటుండే మా చేనులో.
ఎందుకంటే అన్ని పెళ్ళలు ఉన్నాయి కాబట్టి అచ్చు కూడా ఏర్పడలే. ఈ రూట్ వేటర్ వేయించిన తర్వాత మంచిగా నీట్గా సమానం అయిపోయిన తర్వాత అచ్చేసిన వాళ్ళే మంచిగా కనబడ్డది. ఫాస్ట్ ఫాస్ట్గా గింజలు కూడా పెట్టుకోవాల్సి వచ్చింది ఆ రోజు. ఆ చెక్కలనైతే మస్తు లేట్ అయింది, ఇందులోనైతే ఈజీగా అయిపోయింది. ఇక మాకైతే పత్తి గింజలు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. పోగుడ్డలు మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇక పొద్దున రాంగ వర్షం బాధకు చెప్పులు బురద అంటే అసలే నడవలే, చెప్పులు ఎక్కడో ఇడిచి వచ్చినాం. ఇక ఇప్పుడైతే కాళ్ళు అయితే ఫుల్ కాలుతున్నాయి. ఇక రైతుకి ఏ విధంగా చూసినా కానీ రైతుకు అడుగడుగున కష్టాలే ఉంటాయి. అయినా కానీ కష్టపడి నష్టపోయినా కానీ మళ్ళీ ముందడుగేసి చేసే పని ఒక్కటేనండి వ్యవసాయం. ప్లీజ్ అండి, రైతన్నలందరికీ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.